Hi friends, ఒక్కసారి స్క్రీన్ మీద ఈ ఫొటోస్ చూడండి. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిపై ట్రోల్స్ అన్నమాట. మీమ్స్ కాదండి, మీమ్స్కి ట్రోల్స్కి చాలా తేడా ఉంది. ట్రోల్స్, ఈ ట్రోల్ వేసినటువంటి వాడి పేరు వలల్పేచు జే బిస్మి అంట. ఎవడో అల్లాటపాగాడు అని చెప్పి అనుకునేరు. వీడు పెట్టినటువంటి ఈ పిక్కి ఇరవై ఏడు వేల ఐదు వందల వ్యూస్ కొన్ని గంటల్లోనే వచ్చాయి. అన్నట్టు వీడు ఎవడబ్బా అని చెప్పి చూస్తే journalist, film critic, writer, editor అని చెప్పి ఉంది. రైటరు, ఎడిటర్, మళ్ళీ ఫిలిం క్రిటిక్ అట, మలయాళం సినిమాలకు సంబంధించి. బిస్మి వీడి పేరు. ఒక పంది ఫేస్ పెట్టి దానికి గడ్డం పెట్టి కాషాయ రంగు దుస్తులు వేసి, అంటే నరేంద్ర మోదీ గారు కన్యాకుమారిలో ధ్యానం చేయడం కోసం వెళ్ళారు చూసారా, ఆ సమయంలో వీడు పెట్టినటువంటి పోస్ట్ ఇది. మలయాళానికి సంబంధించిన రైటరు, ఎడిటరు, ఫిలిం క్రిటిక్ అనేవాడు. అన్నట్టు వీడు నివసించేది మాత్రం చెన్నైలో. ఇటువంటి నీచాతి నీచులు, నికృష్టులు చాలామంది ఉన్నారు. మరో ఫోటో నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. గాడిద ఫోటో పెట్టారు, మార్కండేయ కట్జు అని చెప్పి. ఇక ఈయన న్యాయవాది, న్యాయ కోవిదుడు, జడ్జిగా పనిచేశారు. ద గధ ఆఫ్ కన్యాకుమారి అని చెప్పి పెట్టాడు. అంటే కన్యాకుమారి యొక్క గాడిద అని చెప్పి. కాషాయ రంగు వస్త్రాలలో ఒక యోగిలాగా కాషాయ రంగు దుస్తులలో ధ్యానంలో కూర్చున్నటువంటి ఒక గాడిద ఫేస్ వేసి చుట్టుపక్కల కెమెరామెన్ వాళ్ళందరూ ఉండి ఆ గాడిదను ఫోటో తీస్తున్నట్టుగా వాడు ఒక ట్రోల్ పెట్టాడు. ఇట్లా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి మీద విషం కక్కే ట్రోల్స్, ఎంత దారుణమైన ట్రోల్స్ చేస్తున్నారన్నది ఒక్కసారి ఆలోచించండి. నరేంద్ర మోదీ గారు మాట్లాడినా తప్పే, నరేంద్ర మోదీ గారు మౌనంగా కూర్చున్నా తప్పే అన్నట్టు అయిపోతే ఎట్లా అండి? ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు టూర్లకు అని చెప్పి విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది థాయిలాండ్కు మసాజులకు వెళ్లే బ్యాచ్లు కూడా ఉన్నారు. అది కూడా పెద్ద పార్టీలోని ఓ పెద్ద తలకాయ ఉన్నాడు, యువకుడు అని చెప్పేటటువంటి యాభై ఏళ్లు దాటిన ఒక యువనేత. కొంతమంది మందుగొట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎలక్షన్స్ అయిపోయాయి, ఎలక్షన్స్ ప్రెజర్ చాలా అనుభవించాము, ఎన్నికలలో తిరిగాము, ఓట్లేయండ్రా బాబు అని చెప్పి అడుక్కున్నాము, రకరకాల దందాలు గిమ్మిక్కులు అన్నీ చేశాము. సో సేద తీరడానికి మందుగొట్టి పడిపోయే బ్యాచ్లు కొన్ని ఉన్నాయి. ఇట్లా రకరకాల బ్యాచ్లు ఉన్నారు. కుటుంబంతో గడిపే వాళ్ళు కూడా ఉన్నారు రాజకీయ నాయకులు కదా. నరేంద్ర మోదీ గారు అసలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ధ్యానం చేస్తూ కూర్చున్నారండి. అది కూడా కన్యాకుమారిలో వివేకానంద స్వామివారి స్మృతి చిహ్నమైనటువంటి వివేకానంద రాక్ మెమోరియల్ సముద్రంలో ఉంటుంది. మూడు సముద్రాలు కలిసే చోట ఉంటుంది. అక్కడ నరేంద్ర మోదీ గారు ధ్యానం చేయడం కోసం అని చెప్పి కూర్చున్నారు. నలభై ఐదు గంటల పాటు అక్కడ ధ్యానంలో నిమగ్నం అయ్యారు. అక్కడే ప్రశాంతంగా ఉన్నారు. రెండు రోజుల పాటు కేవలం ద్రవాహారం మాత్రమే తీసుకున్నారండి. అంటే ద్రాక్షరసము అలాగే పాలు మాత్రమే నరేంద్ర మోదీ గారు తీసుకున్నారు. అంటే ఘన ఆహారాలు అంటూ ఏమీ తీసుకోలేదు నరేంద్ర మోదీ గారు. డెబ్బై మూడున్నరేళ్ల వయసులో నలభై ఐదు గంటల పాటు ఏ తిండి లేకుండా అలా ధ్యానం చేస్తూ ప్రశాంతంగా గడపడం అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రశాంతంగా ఆయన తిప్పలు ఆయన ఏదో అక్కడ కూర్చుంటే నరేంద్ర మోదీ గారి మీద ఇట్లా పంది ఫేస్ పెట్టి, గాడిద ఫేస్ పెట్టి రకరకాల విషం చిమ్మే ట్రోల్స్ వేస్తున్నటువంటి నీచాతి నీచులు, అధమాతి అధములు, నికృష్టులు మన సమాజంలో ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ధ్యానం ముగిసిన తర్వాత వివేకానంద రాక్ మెమోరియల్ నుంచి పడవలో అక్కడికి దగ్గరలోనే ఉండే తమిళ కవి తిరువళ్ళువర్ విగ్రహం కాంప్లెక్స్ దగ్గరికి వెళ్లారు. తిరువళ్ళువర్ విగ్రహం దగ్గర ఘనంగా నివాళులర్పించారు. తర్వాత తీరానికి చేరుకున్నటువంటి నరేంద్ర మోదీ గారు అక్కడి నుంచి హెలికాప్టర్లో తిరువనంతపురం బయలుదేరి వెళ్లారు, త్రివేంద్రం. అక్కడి నుంచి నరేంద్ర మోదీ గారు ఢిల్లీకి చేరుకున్నారు. మొత్తానికండి నలభై ఐదు గంటల పాటు కన్యాకుమారిలో ప్రశాంతంగా ధ్యానంలో గడిపారు. కొన్ని ఫొటోస్ మనం ఇతిహాసం ఛానల్లో కూడా పోస్ట్ చేసుకున్నాం, మీరు చూడొచ్చు. మాకు ఇతిహాసం అని ఇంకో ఛానల్ కూడా ఉంది, మీకు తెలిసే ఉంటుంది. కమ్యూనిటీ ట్యాబ్లో వెళ్ళి చూడండి, ఇతిహాసం కమ్యూనిటీ ట్యాబ్లో. ఉదయం లేచి నరేంద్ర మోదీ గారు సముద్ర తీరంలో చాలా చక్కగా సూర్యోపాసన చేస్తూ, మరోపక్క రుద్రాక్షమాల చేత ధరించి జపతపాదులు అవన్నీ ఆచరిస్తూ, అంటే జపం చేస్తూ, మరోపక్క పెద్దలు గురువులు వా ఆయనకు ఏ విధంగా అయితే సూచించారో ఆ మార్గంలో సూర్యునికి అర్ఘ్యం వదిలారు నరేంద్ర మోదీ గారు. చాలామంది ఏమనుకుంటారంటే అండి, సూర్యునికి అర్ఘ్యం వదలడం అంటే కేవలం బ్రాహ్మణులు మాత్రమే వదులుతారేమో సంధ్యావందనం చేసేటప్పుడు అని చెప్పి అనుకుంటారు. కాదు, బ్రాహ్మణులు సంధ్యావందనం చేసేటప్పుడు వదలడం అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ రూల్. అది ఇక ఎక్స్క్యూజ్ అనేది లేదు. సంధ్యావందనం చేయాల్సిందే, అందులో భాగంగా అర్ఘ్యం వదలాల్సిందే, అది కూడా మంత్రం చదువుతూ అర్ఘ్యం వదలాల్సిందే, ఇక ఎక్స్క్యూజ్ అనేది లేదు. కానీ అందరికీ అండి సూర్యునికి అర్ఘ్యం వదలడము అన్నది చెప్పబడింది. ప్రతి ఒక్కరూ సూర్యునికి అర్ఘ్యం వదలడము, సూర్యునికి నమస్కరించడము, సూర్యుడు అలా బాలభానుడు ఉదయిస్తున్నటువంటి తరుణంలో ఆ సమయంలో మనం సూర్యబింబాన్ని చూడగలం. ఇంకా పండులాగా ఎర్రగా ఉంటాడు, అరుణోదయము అని చెప్పి పిలుస్తాం. అరుణరేఖ కనిపిస్తూ ఉంటుంది, అరుణోదయం అంటాం. ఆ తర్వాత మళ్ళీ భానోదయము, తపనోదయము, ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయిలేండి. సూర్యుడు క్రమక్రమంగా క్రమక్రమంగా అలా ఎలాగైతే మనకు ఆ భూమి తిరుగుతుంది కాబట్టి సూర్యుని యొక్క తీక్షణత పెరుగుతూ ఉంటుందో రకరకాల పేర్లు ఉన్నాయి. ముందుగా సూర్యుడు పండులాగా బాలభానుల్లాగా కనిపిస్తూ ఉంటాడు, అరుణ రేఖలు కనిపిస్తుంటాయి తూర్పు వైపు. ఆ సమయంలో అర్ఘ్యం వదులుతూ ఉంటారు. నరేంద్ర మోదీ గారు చాలా చక్కగా అండి ఆ కాషాయ వస్త్రాలలో ఉన్నారు, సూర్యునికి అర్ఘ్యం వదిలారు. ఆ ఫొటోస్ అన్ని కూడా బయటికి వచ్చాయి. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాబట్టి ఆయన వెళుతూ ఉన్నారంటే ఆటోమేటిక్గా అండి ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరూ కూడా వెళతారు, ఫోటోలు తీస్తారు.
దాన్ని వీళ్ళు కొంతమంది స్టార్ట్ యాక్షన్ కెమెరా అని చెప్పి కొంతమంది పోస్టులు పెట్టడం, మన తెలుగు కమ్యూనిస్టులు, కమ్యూనికృష్టులు అందాం. చూశాను నేను కూడా కొన్ని ఫేస్బుక్ పేజెస్లో స్టార్ట్ యాక్షన్ కెమెరా అన్నట్టు నరేంద్ర మోదీ గారి ఫోటో పెట్టి చాలా దారుణంగా ట్రోల్ చేయడం మొదలెట్టారు. సిగ్గుశరం లేదండి ఆఖరకు. ఎందుకు సిగ్గుశరం లేదంటున్నానంటే ఎలక్షన్స్లో నిలబడి గెలిచే దమ్ము లేదు. ఎంతసేపు పత్రికలలో ఉండి ఈ అర్బన్ నక్సల్స్, ఫేస్బుక్లో ఈ అర్బన్ నక్సల్స్ తమ ప్రతాపం చూపించడమే తప్ప వాళ్ళు సపోర్ట్ చేసే కమ్యూనిస్ట్ పార్టీ ఎలక్షన్స్లో గెలిచేది లేదు, సచ్చేది లేదు. బతకా బతకదు, చావా చావదు అన్నట్టు ఉంటుంది. మంచం మీద పడి ఇప్పుడు పోతుందా ప్రాణం, అప్పుడు పోతుందా ప్రాణం అన్నట్టు తీసుకొని తీసుకొని అది పరిస్థితి, కమ్యూనిజం యొక్క పరిస్థితి, భారతదేశంలో కమ్యూనిస్టుల పరిస్థితి. దిక్కు దివాణం లేదు. ఎంతసేపు ఇట్లా ఫేస్బుక్లో రెచ్చగొట్టడము, విషం చిమ్మడము భారత ప్రధాని మీద. ఓ పక్కనేమో భారత ప్రధాని డెబ్బై మూడున్నరేళ్ల వయసులో తన వయసును కూడా ఖాతరు చేయకుండా అప్రతిహతంగా ఒక సుడిగాలి పర్యటన ఎలా చేశారో మనం చూశాం. గత డెబ్బై ఆరు రోజులుగా రెండు వందలకు పైగా సభలు, సమావేశాలు, రోడ్ షోస్లో నరేంద్ర మోదీ గారు పాల్గొన్నారు. అంత దమ్ము ఏ కమ్యూనికృష్ట నాయకునికి లేదు. అప్పట్లో మేము తిరిగేవాళ్ళం, ఇప్పట్లో మేము తిరిగేవాళ్ళం, గాడిద గుడ్డు తిరిగేవాళ్ళం, ఇవన్నీ కాదు. ఇప్పుడు తిరుగు చూద్దాం. డెబ్బై మూడున్నరేళ్ల వయసులో నరేంద్ర మోదీ గారు తిరిగిన తిరుగుల్లో సగం తిరుగు చూద్దాం. అందులో పావు వంతు కూడా తిరగలేకపోయాడు రాహులయ్య. అందరు కలిపి పైకి లేపుతున్నారు విపక్షాలు. ఆయన ట్రోల్ చేసేది ఎవరిని? వీళ్ళు నరేంద్ర మోదీ గారిని. మోదీ గారిని ట్రోల్ చేస్తున్నాము అని అంటూ నరేంద్ర మోదీ గారి భుజం మీద తుపాకీ పెట్టి హిందూ మతాన్ని కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాయి ఈ దుష్టశక్తులన్నీ అన్నట్టు నరేంద్ర మోదీ గారి మీద మాత్రం కోపం కాదండి. నరేంద్ర మోదీ గారు భారతీయ సనాతన ధర్మానికి ఇస్తున్నటువంటి విలువ దెబ్బకు భారతీయ సనాతన ధర్మం యొక్క ఆ ఉనికి అన్నది మరింత బలంగా పాతుకుపోతోంది. ఇప్పుడు ఆ స్థాయిలో, పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి యోగా, ధ్యానము, జపము, తపము, సూర్యునికి అర్ఘ్యం వదలడము, అంటే భారతీయ సనాతన ధర్మాన్ని సూచించే మార్గంలో నడుస్తూ ఉంటే అది ఎంతోమందికి ఒక ఇన్స్పిరేషన్ ఇస్తుంది. అటు ఇటు కాస్త చెయ్యాలా వద్దా అనుకునే వాళ్ళు కూడా హిందువులలో కూడా నరేంద్ర మోదీ గారిని చూసి ఒక ఇన్స్పిరేషన్ తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది కదా. సో ఇవన్నీ నచ్చడం లేదు కమ్యూనిస్టులకు, అలాగే చాలామందికి. చాలా శక్తులు ఉన్నాయి కదా భారతదేశాన్ని విభజించాలనుకునే శక్తులు. అందుకని డైరెక్ట్గా నరేంద్ర మోదీ గారి మీద ఎలక్షన్స్లో గెలవలేక, బీజేపీ మీద గెలవలేక, హిందూ మతం మీద ఇట్లా నరేంద్ర మోదీ గారి ద్వారా విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఏనాడైనా ఏ ముస్లిం అయినా సరే నమాజ్ చేస్తుంటేనో, వాళ్ళ రంజాన్కు సంబంధించిన పద్ధతులేవో పాటిస్తుంటేనో, రోజా ఉంటారు, హజ్ యాత్రకు వెళతారు, వాళ్ళకి సంబంధించినవి వాళ్ళు ఉంటాయి, ఇఫ్తారు, సహారు, వాళ్ళ వాళ్ళ వేళలు ఉంటాయి కదండి ముస్లిమ్స్ పాటించేటటువంటివి. ఆ ముస్లిమ్స్ యొక్క ధర్మం మీద కానీ, ముస్లిమ్స్ పాటించే విధానాల మీద కానీ, ముస్లింల యొక్క ఆహార్యం మీద కానీ, వాళ్ళ ఆహార పదార్థాల మీద కానీ, దేని మీద కూడా ఒక్క చిన్న కామెంట్ కూడా వేయరండి ఈ శక్తులు. వెయ్యమని చెప్పడం నా ఉద్దేశ్యం కాదు, వెయ్యరు. ముస్లింల గురించి ఒక చిన్న కామెంటు చేయరు, వాళ్ళు వేసుకునే బట్టల గురించి కానీ ఆహార్యం గురించి కానీ ఏం కామెంట్ చేయరు, ఒక మాట అనరు ఒక ముస్లిం నాయకునికి సంబంధించి కానీ. ఈ విపక్షాలలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ కమ్యూనిస్టులు, దేశాన్ని విభజించే శక్తులు, ఈ జైభీం బ్యాచ్లని కొన్ని తయారయ్యాయి, రకరకాల బ్యాచ్లు, వీళ్ళందరూ కూడా. అదే నరేంద్ర మోదీ గారి విషయం వచ్చేసరికి చాలా ఈజీగా కాషాయం మీద, నరేంద్ర మోదీ గారి మీద, జపం మీద, తపం మీద, ధ్యానం మీద ఇష్టం వచ్చినట్టు విషం చిమ్ముతారు. నిజానికి నరేంద్ర మోదీ గారు ఎవరిని ఏమీ అనలేదు, తిట్టలేదు, ఏమనలేదు. ఆయన తిప్పాలే, ఆయన ఏదో ధ్యానం చేసుకుంటుంటే వీళ్ళకు వచ్చినటువంటి సమస్య ఏంటండి? నరేంద్ర మోదీ గారిని అంటే పందితో పోలుస్తూ, గాడిదతో పోలుస్తూ ట్రోల్స్ పెట్టడము ఎంత అసహ్యకరమైనటువంటి పరిస్థితి. ఇంకా హిందువులలో ఐకమత్యం గనక రాలేదనుకోండి, ఇప్పుడు వచ్చినటువంటి ఐకమత్యం సరిపోదు, ఇంకా కావాలి. రాలేదనుకోండి, పరిస్థితి భవిష్యత్తులో ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారండి. ఎంత బాధాకరం అంటే బీఆర్ఎస్ నచ్చలేదు, బీఆర్ఎస్ ఓటు వేయలేదు, ఆ కాంగ్రెస్ ఓట్లేశారు. కాంగ్రెస్ ఊ అంటే ఆ అంటే మైనారిటీల పేరు మీద ఒక గుంపును వెనకేసుకొస్తూ ఉంటుంది. మెజారిటీగా ఉన్నటువంటి హిందువులను అతఃపాతాళానికి తొక్కేయాలి అని చెప్పి నెహ్రూ గారి నుంచి ప్రయత్నాలు ముమ్మరంగా జరిగాయి, విశ్వ ప్రయత్నాలు. ఇంకా కాంగ్రెస్ పార్టీని వెనకేసుకొస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఓ ఫ్రీ బస్ ఇస్తాము అనగానే వెళ్ళిపోయి ఓటేసేయడం, అదే బస్సులో ఫ్రీ ప్రయాణం అనగానే వెళ్ళిపోయి ఓటేయడం. వాడు ధర్మాన్ని ఏమైనా చేయని, దేశాన్ని ఏమైనా చేయని, సంబంధం లేదా మనకు, అది ఓట్లు వేసినటువంటి విధానం. చాలా చోట్ల ఆ ఆలోచన అండి కట్ అయిపోవాలి. కర్ణాటకలో కూడా చూడండి ఎట్లా ఓట్లు వేశారు, ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి. తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి బెంగళూరు నగరంలో. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ స్థాయిలో హ్యాండిల్ చేస్తోంది, ఆ స్థాయిలో మిస్మేనేజ్మెంట్ చేస్తోంది. వర్షం పడకపోతే మేమేం చేస్తామండి అంటారేమో, వర్షం కాదండి, ఆ సిచ్యువేషన్ వస్తుందని చెప్పి ముందే అసెస్ చేయాలి. క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది మరి ఉండాలి కదా. It's a crisis, water రావట్లేదంటే it is not an issue, it's a crisis. ఢిల్లీలో అదే పరిస్థితి, చేతులు ఎత్తేసారు ఢిల్లీలో. కోర్టు దగ్గరికి వెళ్ళి ఆ పార్టీ దండం పెట్టి, అయ్యా పక్కనున్న రాష్ట్రాల నుంచి మాకు నీళ్ళు ఇవ్వమని చెప్పండి, ఉత్తరప్రదేశ్ నుంచి, హిమాచల్ ప్రదేశ్ నుంచి, ఆ పక్కనున్న బీహార్ నుంచి, అక్కడి నుంచి అక్కడి నుంచి మొత్తం మాకు నీళ్లు కావాలి, నీళ్లు ఇప్పించండి అని చెప్పి ఢిల్లీలో కోర్టుకు వెళ్ళి కూర్చుంది ఆ పార్టీ మూడు రోజుల క్రితం. తెలిసే ఉంటుంది మీలో చాలామందికి. అంటే అసలు వాళ్ళు హ్యాండిల్ చేయాల్సినటువంటి హ్యాండిల్ చేయట్లా. ఢిల్లీలో నీళ్లు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఆ పార్టీ, ఇన్ని సంవత్సరాల నుంచి పాలిస్తోంది. అదే మళ్ళీ మద్యం ఏరులై పారే విధంగా ప్రయత్నం చేస్తోంది. అలాంటి పార్టీలకు మళ్ళీ మళ్ళీ ఓట్లేస్తారండి కొంచెం కూడా ఆలోచన లేకుండా. ఆలోచించండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.